ఇవాళ కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంటే మీరు చూసి ఓర్వలేక ఇవాళ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిరా కోటి ఎకరాల మాగాణం తెలంగాణ చేసినందుకు కేసీఆర్ గారికి ఇలా మీరు నోటీసులు ఇచ్చినరా రైతులకు రైతు బీమా పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీసులు ఇచ్చిండ్రా రైతు బంధు పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీస్ ఇచ్చినరా కేసీఆర్ కిట్ ఇచ్చినందుకు నోటీస్ ఇచ్చిండ్రా తెలంగాణ ప్రజలకు మేలు చేసినందుకు నోటీస్ ఇచ్చిరా ఎందుకోసం నోటీస్ ఇచ్చిండ్రు అది అసలు కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రతి తెలంగాణ బిడ్డ కూడా బాధపడుతూ ఉన్నారు తెలంగాణ తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీరు ఇవాళ నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే నేను భావిస్తూ ఉన్నాను ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే ఆ బక్క పల్సటి మనిషి ఒకసారి పిడికిలెత్తి బయలుదేరితేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టే మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు అది మర్చిపోయి అటువంటి వ్యక్తికే మీరు ఇవాళ నోటీస్ ఇవ్వడం ఎందుకోసం ఇస్తూ ఉన్నారు మొత్తం ఈ నోటీస్ ఏంది ఈ కమిషన్ ఏంది ఈ కథ ఏంది తెలంగాణ జాగృతి సైనికులంతా కూడా యావత్ రాష్ట్రానికి జూన్ నాలుగో తారీఖు నాడు ఒక మహాధర్నా చేస్తాం మేము ఆ ధర్నాలు అన్నీ కూడా వివరిస్తాం మీ కుట్ర ఏంది కాళేశ్వరం ఏంది ఇవన్నీ కూడా వివరిస్తాం జూన్ నాలుగో తారీఖు నాడు ఒక మహా ధర్నా చేపట్టబోతూ ఉన్నాం ఇందిరా దగ్గర తెలంగాణ జాగృతి తరఫున ఖచ్చితంగా అక్కడ మొత్తం కూడా మీరు ఎట్లా గుత్తేదారులకు వంత పాడుతున్నారు ఎట్లా తెలంగాణ రైతాంగాన్ని ఎండబెడుతున్నారు ఎందుకోసం కాళేశ్వరం ప్రాజెక్టు మీరు వాడతలేరు ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారు ఈ అంశాలన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు బట్టబయలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం